మరణాతండి. దేవుని వాక్య గ్రంథంలో నుండి పరమగీత గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదువుకుందామండి. నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన గలది, నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము, కన్యకులు నిన్ను ప్రేమించుదురు. మరి దేవుని యొక్క వాక్య గ్రంథంలో పరమగీత గ్రంథకర్త సొలొమోను మొదటి అధ్యాయంలో మూడవ వచనంలో ఇలా వ్రాస్తా ఉన్నారు. ఏమనంటే, నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన గలది అని. మరి దేవుని యొక్క వాక్య గ్రంథంలోని వచ్చిన భాగాలను చదువుచున్న మనము దేవుని ప్రేమను గురించిన విషయాలు గ్రహిస్తూ ఉన్నాం. దేవుడు ప్రేమయ్య ఉన్నాడని, ఆయన ప్రేమ సంపూర్ణముగాను పరిపూర్ణముగాను శాశ్వతముగాను ఉన్నదని మనకు తెలుసు. కాబట్టి ఆయన కలిగిన ఆ ప్రేమ ఏదైతే ఉందో దానిని బట్టి మనం కూడా ఈ లోకంలో ముందుకు సాగుతూ ఉన్నాం. చూడండి, దేవుని వాక్యంలో సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అనే మాట కీర్తనాకారుడు నూట ముప్పై మూడవ అధ్యాయంలో మనకు తెలియచేస్తా ఉంటారు మొదటి వచనంలో. అయితే ఈ రోజుల్లో మనలో ఏం లేదంటే ప్రే చెప్పుకోవడానికే ఐక్యతను గురించి చెప్పుకుంటున్నాం, కానీ ఆ ఐక్యత సంపూర్ణంగా మనలో లేదు. అయితే మనము ఐక్యత కలవారంగా ఉండాలని దేవుడు మనలను ఈ భూలోకంలో కలగజేశాడు. మొట్టమొదటిగా మనం ఎవరితో ఐక్యత కలిగి ఉండాలి అంటే దేవాది దేవునితో ఐక్యత కలిగి ఉండాలి. చూడండి, ఆదామును కలగజేశాడు దేవుడు. ఎందుకు కలగజేసుకున్నాడు? ఆదాముతో ఆయన నిత్యము సహవాసం చేయాలని, సంభాషణ చేయాలని, తన యొద్దకు వస్తూ వెళ్తూ ప్రతి సల్లపూట కూడా వారితో ఆయన సంభాషిస్తూ ఉన్నారని ఆదికాండ గ్రంథంలో మూడో అధ్యాయంలో మనం చూస్తాం. ఇది దేవునికి మానవునికి ఉన్న సహవాస సంబంధము. దానిని బట్టే ఈ లోకంలో మనమందరము కూడా ఈ రోజు ప్రభువుతో సహవాసం చేయడానికి ఇష్టపడుతూ ముందుకు సాగుతూ ఉన్నాం. మరి నిన్ను వలె నీ సహోదరుని ప్రేమించుమని మోషే ద్వారా దేవుడు ఒక ఆజ్ఞను మనకు తెలియజేస్తా ఉంటాడు. ఎవరైతే సహోదరుని ప్రేమించడో వాడు నేను దేవుని ప్రేమిస్తున్నానని చెప్పే మాట అబద్ధమని యోహాను పత్రికలో మనకు దేవుడు తెలియజేస్తా ఉంటాడు. నేను దేవుని ప్రేమిస్తున్నానని చెప్పుకునేవాడు తన సహోదరుని ద్వేషిస్తే అది అబద్ధము అన్నాడు అనమాట. అలాగూ మనము కొన్ని దేవుణ్ణి లేకపోతే ఈ లోకంలోకి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారిని చూసి నేర్చుకుంటా ఉంటాం. ప్రభు ఈ లోకానికి వచ్చారంటే తన తల్లిదండ్రులను సన్మానించారు, తన తల్లిదండ్రులకు లోబడ్డారు, తన తల్లిదండ్రుల యొక్క అడుగుజాడల్లో నడుచుకున్నారు. అలాగూ ఈ లోకంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం అంతా కూడా ప్రభువుని బట్టి కొన్ని విషయాలు మాదిరి నేర్చుకోవడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడని చెప్పుకుంటా ఉంటాం అప్పుడప్పుడు. అలాగే వాటిని అనుసరిస్తూ ఉంటాం. అలాగే భక్తుడు పరమగీత గ్రంథకర్త ఏమంటాడంటే, మనము పూసుకునంటి పరిమళ తైలము అంటాడనమాట. నీవు పూసుకొని పరిమళ తైలము. మనము పరిమళ తైలము కాదు కానీ మనం పరిమళ తైలాన్ని పూసుకుంటా ఉన్నాం అనమాట. సుగంధ పరిమళ ద్రవ్యాలను మనం అప్పుడప్పుడు మన వస్త్రాలకి లేకపోతే మన దేహానికి కూడా పూసుకుంటా ఉంటాం. అప్పుడు అవి చాలా సువాసన కలిగి అనేకులను ఆకర్షిస్తూ ఉంటాయి అన్నమాట. అలా ఈ యొక్క పరిమళ సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉన్నవో అవి బాహ్య సంబంధమైనవైతే కొంత సమయం మాత్రమే సువాసన ఇస్తాయి. ఆ తరువాత వాటి పరిమళాలన్నీ కూడా అంతరించిపోతాయి, గాల్లో కలిసిపోతూ ఉంటాయి. అవి శాశ్వతమైనవి కావు. అయితే క్రీస్తు ప్రభువు ద్వారా లేక తండ్రి అయిన యెహోవా ద్వారా వేటినైతే మనము పురస్కరించుకున్నామో అవి మాత్రం శాశ్వతంగా నిలిచేవన్నమాట. ప్రభువులో ఉన్న ప్రేమ కావచ్చు, దీర్ఘశాంతము, అలా దయాలత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఇలా ఆశా నిగ్రహము. మన ప్రభువు కొన్ని మనకు లక్షణాలన్నింటినీ కూడా ఆయనలో ఉన్న వాటినే మనలో అమర్చాడు. వాటిని మనము కలిగి ఉంటే గనక అవి శాశ్వతమైనవి, అవే నిజమైన సువాసనలు ఇచ్చేవి. భూలోకములో మనల యొక్క గొప్పతనాన్ని పెంపాలు చేసేవి మనలో ఉన్న లక్షణాలే. అవి శాశ్వతమైనవిగా ఉంటాయి. అది క్రీస్తులో ఉన్నవి కాబట్టి మనలో అవి స్థిరంగా ఉంటాయి. కాబట్టి ఈ సు ఈ పరిమళ సువాసన ఏదైతే ఉందో పూసుకున్నది అంటా ఉన్నాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు లోకానికి వచ్చారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారికి పూయవలనని చూడండి, కొందరు స్త్రీలు ఆయన చనిపోయినప్పుడు ఆయన దేహానికి పూయాలని కొన్ని సుగంధ పరిమళ ద్రవ్యాలు సిద్ధపరచుకొని ఉంచుకున్నారని మనం చూస్తాం. దేహానికి పై పైగా పూసేటువంటి పూత అనమాట ఇది. అలాగూ ఎందుకు అంటే సువాసన ఇవ్వడానికి. ఒక స్త్రీ యేసుక్రీస్తు ప్రభు భోజనానికి కూర్చున్నారు, కుష్ఠరోగి అయిన సీమోని అంట. అప్పుడు ఒక స్త్రీ అచ్చజటామాంస అత్తరు బుడ్డి తీసుకుని వచ్చి ఆయన యొక్క పాదములకు పోసినట్లుగా మనం చూస్తాం. ఆ ఆమె ఎప్పుడైతే ఆ పాదాలకు పోసిందో ఆ ఆ సువాసన చుట్టూ ఉన్న వారికి వ్యాపించింది. ఒకటి యేసుక్రీస్తు ప్రభువారు ఆ దాన్ని ఎలాగూ పురస్కరించారంటే, ఆమె మరి తనకున్న ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమనంతటిని కూడా తెలియచేసుకోవడానికే ఇది వరకు కూడా ముద్దు పెట్టుకుంటూ ఉందంట. అలాగే ఇప్పుడు కూడా ముద్దు పెట్టుకుంటూ ఉందన్నాడు. అలాగూ ఆమె తన ప్రేమను సూచించడానికి ఈ అచ్చజటామాంస అత్తరు బొడ్డును ఆయన పాదాల మీద పగలగొట్టినట్లుగా మనం చూస్తాం. మరి ఒక స్త్రీని మనం చూస్తాం. ఆమె కూడా మరి యేసుక్రీస్తు వారు భోజనానికి కూర్చున్నప్పుడే ఒక అచ్చజటామాంస అత్తరు బుడ్డు తీసుకుని వచ్చి యోహాను సువార్తలో పన్నెండో అధ్యాయంలో మనం చూస్తాం, ఆయన యొక్క శిరస్సు మీద పగలగొట్టింది. ఆ శిరస్సు మీద పగలగొడితే తన దేహం అంతా కూడా ఆ పరిమళ సువాసనతో నింపబడింది. ఇంకా ఒకటి ఆ ఇల్లంతా పరిమళ సువాసనతో నిండిందని ఉంటది. అలాగే పూయబడిన పరిమళ తైలము.
యేసు ప్రభు దాన్ని ఏమంటారంటే, నా భూస్థాపన నిమిత్తమై నా దేహాన్ని ఈమె అభిషేకించింది అంటాడు అనమాట. అది ఎక్కడెక్కడైతే ఈ వర్తమానము వినబడతాదో అక్కడక్కడెల్లా ఆమె చేసినది ప్రశంసింపబడును అన్నారు. ప్రశంసింపబడటమే సువాసనలు వెదజల్లడము. మనం ప్రభు విషయంలో ఏ చిన్న పని చేసినప్పటికీ కూడా అది ప్రశంసనీయమైనది, సువాసన కలిగినది అని ప్రభు తెలియజేస్తా ఉంటారన్నమాట. దానినే భక్తుడు ఏమంటాడంటే నీవు పూసుకొనినా అంటాడనమాట. అంటే మనము నేర్చుకొని మరి అవలంబిస్తూ అనుసరిస్తూ వేటినైతే గైకుంటూ ఉన్నామో అవన్నీ కూడా సువాసన కలిగినవై ఉన్నవి అని చెప్తా ఉంటాడు. ఇంకా ఒకటి ఏమంటాడంటే నీ పేరు పోయబడిన పరిమళ తైలంతో సమానము అంటున్నాడు. ఈ పేరు అనే దానికి వస్తే లోకంలో మనకున్నండి పేరు ఏదైతే ఉందో ఆ పేరు అంత మంచిదిగా అనిపించదు. ఎందుకంటే మన తల్లిదండ్రులు మనకు పెట్టిన పేరు, పేరులో లోపం లేదు, కానీ పేర్లు పెద్ద పెద్ద భక్తుల పేర్లు పెట్టుకుంటాం, గొప్పవారి పేర్లు పెట్టుకుంటాం. అలాగూ అయితే ఆ పేరుకు తగినట్లుగా మనము నడుచుకోలేం కొంతవరకు చూస్తే. అయితే మనం పేరుకు తగినట్లుగా నడిస్తే పెట్టుకున్న పేరుకు విలువ మనకు కూడా విలువే. అయితే పేరు పెట్టుకొని ఆ పేరుకు చెడ్డ కలంకాన్ని అంటిస్తూ ఉంటాం అన్నమాట. భక్తుడు ప్రసంగి గ్రంథంలో ఏమంటాడంటే సుగంధ పరిమళ తైలము కంటే కూడా మంచి పేరు మేలు అంటాడనమాట. సుగంధ పరిమళాలే సువాసనిచ్చేవి అని మనం చెప్పుకుంటున్నాం ఇప్పటి వరకు. అయితే వాటికంటే కూడా ఏది మేలుకరమైంది అంటే మంచి పేరు అంటాడు అనమాట. మంచి పేరు అనేది ఎలా వస్తుంది? పేరులో ఏమీ లేదండి, మనం చేసే మంచి మంచి కార్యక్రమాల్లోనే ఉంటదనమాట. అలాగూ యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. ఆయన చేసిన ప్రతి పని మంచిది, ఏది కూడా ఎక్కడా కూడా ఆయన పేరుకు కలంకం అంటే పరిస్థితి లేదు. ఈ లోకంలో ప్రభు తండ్రి అండి యెహోవా దేవుడు సృష్టి నిర్మాణం చేస్తాడు. ఆదికాండ గ్రంథం చూస్తే ప్రతిదినం పని కూడా ఏడు దినాల్లో ఏడు కార్యక్రమాలు ప్రభువు చేశారు. ఏడు దినాల కార్యక్రమాలని కూడా మనం చూసినప్పుడు ప్రతిదీ మంచిదిగా అనిపించిందంట. ఆయన చేసిన పనిలో కూడా ఏ లోపము కనబడలేదు. కాబట్టి దేవుని నామం ప్రశంసింపబడినది, ప్రశంసనీయమైనది అని మనం చెప్పుకుంటా ఉన్నాం. భక్తుడంటే అబ్రహామును మనం చూస్తాం. పన్నెండో అధ్యాయంలో దేవుడు అబ్రహాముకు దర్శనమిచ్చాడు. ఆయన అక్కడ అంటాడు కదా, నీ పేరు అనే మాట, నీ నామము, మరి నీ వంశములన్నిట్లను కూడా నీ పేరు నేను ఏం చేస్తున్నాను, గొప్ప చేయుదును అంటాడు. నీ నామమును గొప్ప చేయుదును అంటాడు అనమాట. అప్పుడు ఎవరి పేరును ఆయన గొప్ప చేస్తాడంటే నిజంగా సహజంగా చూస్తే అబ్రహాం పేరు కూడా గొప్పదిగానే ఉంది. ఎక్కడ చూసినా ఆయన అంతటి ధనవంతుడు లేడని, ఆయన అంతటి భక్తిపరుడు లేడని, దేవుని నమ్మిన విషయంలో కానీ, ఆయన విశ్వాసం ఉంచిన విషయంలో కానీ, ఆయనకు ఆతిథ్యం ఇచ్చే విషయంలో కానీ, ఆయనతో సంభాషించిన విషయంలో కానీ, అబ్రహాము కంటే గొప్పవారు ఎవరు కూడా లేరు మనం చూస్తే. అందుకే అతడు దేవునికే స్నేహితుడు అనిపించుకున్నాడంట. ఎంత మంచి పేరు కదా, దేవునికే అతడు స్నేహితుడు అనిపించుకున్నాడంట. అలాగే మనం మోషేని చూస్తాం. మోషేని కూడా దేవుడు పిలిచినప్పుడు ఎన్నో కుంటి సాకులే చెప్పాడు ఆయన. కానీ దేవుడు అంటాడు ఆయన గురించి, మోషే నా ఇల్లంతటిలో కూడా నమ్మకమైన వాడు అంటాడు. ఎంత మంచి పేరు కదండి. అలాగూ ఇహలోకంలో మనం పెట్టుకునే పేర్ల కంటే, మన తల్లిదండ్రులు పెట్టే పేర్ల కంటే మన దేవుడిని యెహోవా మనకు పెట్టే పేరు చాలా గొప్పది. ఆ పేరు ఎలాంటిదంటే నీ పేరు పోయబడిన పరిమళ తైలంతో సమానము అంటాడనమాట. ఎలాంటిదంటే పోయబడిన, పోయబడటం అంటే ఎవరో ఒకరు మన పైన పోయాలన్నమాట. ఇప్పుడు ఆ స్త్రీ ఎలాగైతే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిరస్సు మీద ఆ అభిషేక తైలాన్ని వేసిందో, అదే రీతిగా ఆమె నా దేహాన్ని అభిషేకించింది అంటున్నాడు. అలాగే ఒక మానవులు ఒక మానవుని అభిషేకించడమే ఒక వింత అయితే, ఒక మానవ మాత్రురాలు, ఒక స్త్రీ సామాన్యురాలు మరి తండ్రి చేత అభిషేకం పొంది భూలోకానికి వచ్చిన రక్షకుడిని క్రీస్తు ప్రభువునే అభిషేకించింది. ఆయన మరణానికి ఆయన దేహాన్ని అభిషేకించిందంట. దానిని ఆమెను ఉండనిచ్చుకో వండనీయుడి ఉండుకో ఉండనిచ్చుకొనండి అంటున్నారు ప్రభు. ఎంత గొప్ప మాట కదా. ఎవ్వరూ ఆమెను ఆటంకపరచొద్దు అంటున్నాడు. అలాగూ మనం చేసే ప్రతి పనిలోనూ కూడా దేవుడు మహిమ పరచబడాలి, దేవుడు ఘనపరచబడాలి. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారిని దేవాతి దేవుడే అంటాడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తూ ఉన్నాను అని. అలాగూ భక్తులైన వారిలో అనేకులను గూర్చి ప్రభు ఈ మాట చెప్తా ఉంటాడనమాట. అలాగూ ఎవరిని గూర్చైతే ప్రభు ఇలాగూ మంచి సాక్ష్యం పలుకుతారు. యోహాను భక్తుని మనం చూస్తాం. యోహాను ఇచ్చిన సాక్ష్యము సత్యము అని ఆయన ఇచ్చిన సాక్ష్యాన్ని గూర్చి సత్యమయున్న క్రీస్తు ప్రభువే సత్యసన్నాందాగా ఈ లోకానికి వచ్చి ఆ యొక్క యోహాను ఇచ్చిన సాక్ష్యాన్ని మెచ్చుకుంటూ ఉన్నాడు. చూడండి, అలాగూ ఎవరిని ప్రభు మెచ్చుకుంటాడో వారు ధన్యులు, వారి పేరు ధన్యకరమైనది. అది ఎలాంటిదంటే పోయబడిన పరిమళ తైలము కంటే కూడా సమానమైనది అని చెప్తా ఉంటాడు అనమాట ఆయన. మోషే మీద సహోదరులు సనుగుకున్నారు కదండి, వ్యతిరేకించారు. అలాంటప్పుడు దేవుడు అంటాడు, నేను ఎవరిని కరుణింతునో వారిని కరుణింతును, ఎవరిని నేను ప్రేమించదునో వారిని ప్రేమించదును, ఎవరికి నా కార్యాలు నేను విశదపరచాలనుకుంటున్నాను వారికి విశదపరుస్తానని అంత చక్కగా మోషేని గూర్చి ఆయన సాక్ష్యం ఇస్తా ఉంటాడు అనమాట. మోషే సాత్వికుడు అంటాడు ఆయన. మోషే అంతటి సాత్వికుడు ఎవరు లేరంటారు అనమాట. అలా దావీదును గూర్చి కూడా దేవుడు సాక్ష్యం ఇస్తా ఉంటాడు. కనుక అలాగూ కొందరిని గూర్చి ప్రభు సాక్ష్యం ఇచ్చేవారుగా ఉన్నారు. ఆ సాక్ష్యం ప్రభు ఇచ్చేటువంటి సాక్ష్య ఆ సాక్షుల్లో మనం ఒకరంగా ఉంటే గనక మనం చాలా ధన్యులు అనమాట. పరమగీత గ్రంథకర్త నిజంగా ప్రభువు చేత అలాంటి సాక్ష్యం పొందే అనుభవం మనలో లేదు. కానీ ఏమంటారంటే నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము అనే మాట భక్తుని ద్వారా మనం వింటూ ఉన్నాం. అయితే ఇది ఎవరిని గూర్చి అంటే నిజంగా సంఘాన్ని గూర్చి, విశ్వాసాన్ని గూర్చి కాదు, కానీ మన వరుడైన క్రీస్తు ప్రభుని గూర్చి. ఆయన నామము అన్ని నామముల కంటే కూడా పై నామము, ఉన్నతమైన నామము, శ్రేష్టమైన నామము, ఘనమైన నామము. మరి ఆయన నామం వలననే సర్వమానవ కోటికి కూడా రక్షణ కలుగును. ఆయన నామం ద్వారానే తప్ప ఎవ్వరూ కూడా తండ్రి యొద్దకు రాలేరు, పరలోకానికి వెళ్ళలేరు. ఆయన ద్వారానే వెళ్ళాలి. కాబట్టి తండ్రి చేత పంపబడిన వాడు, అభిషేకింపబడి పంపబడిన వాడు యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన రక్షకుడుగా, అభిషిక్తుడుగా ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్నే పణంగా పెట్టి పాపాత్ములమైన మనందరినీ కూడా పరలోక రాజ్య వారసులుగా సిద్ధపరిచారు. కాబట్టి ఆయన నామము పరిమళ సువాసనలు కలిగినటువంటి నామము. అలాగే ఇంకా ఏమంటాడంటే కన్యకులు నిన్ను ప్రేమించెదరు అంటాడు. ఎవరు ప్రేమిస్తారంటండి? కన్యకలు. కన్యకలు అనగా పరిశుద్ధులు, నిష్కపటులు, నిర్దోషులు అని చెప్పి మనము అర్థం చేసుకోవచ్చు అనమాట. అలాగూ యేసుక్రీస్తు ప్రభువారిని ఎందరమైతే కొలుస్తున్నారో వారందరము కూడా కన్యకల యొక్క లెక్కలోనికే వస్తామని వాక్యం తెలియజేస్తా ఉంటది. చూడండి, యెఫ్తా కుమార్తె కన్యక, ఆమెను ఏ పురుషుడు ఎరుగడు అని ఆమె దేవుని కొరకు తన్ను తాను సమర్పించుకునే విషయంలో కూడా తానంటూ ప్రత్యేకంగా దేవుని సన్నిధిలో ప్రార్థించుకున్నదంటండి. అరణ్య ప్రదేశానికి వెళ్ళి రెండు నెలలు తన కన్యాత్మను గూర్చి దేవుని సన్నిధిలో ప్రలాపించిందంటండి. నిర్దోషి అయ్యుండి, మరి ఏ పురుషుని ఎరుగనిదయ్యుండి, కలంకి కాకుండా ఉండి కూడా తన కన్యాత్మ విషయంలో దేవుని సన్నిధిలో మరి నిశ్చయంగా ప్రత్యేకంగా దేవుని సన్నిధిలో ప్రలాపించింది. దేవునికి తను తాను సమర్పించుకుంది. అలాగూ కన్యకల్లో మరి రిబ్కాను మనం చూస్తాం. రిబ్కా కూడా ఆమెను ఏ పురుషుడును ఎరుగడు అని చెప్పి, ఆ ఎరుగలేదు అని, అలాగే ఇంకా ఆ చిన్నది చక్కనిది అని కూడా వాక్య గ్రంథంలో తెలియచేయబడతా ఉంటది. అలా ఉండి వాక్య గ్రంథంలో కన్యకలు అనబడిన వారు అనేకులను మనం చూస్తాం. ఎక్కువలో ఎక్కువ మనము ఈ రూతు ఎస్తేరు గ్రంథంలో చూడొచ్చు. ఎస్తేరు గ్రంథంలో సూసన్ కోటలను చేర్చబడిన అంటే అనేక మంది కన్యకలు మనం చూస్తాం. ఎందుకొరకు? రాణిగా చేయబడాలని. కన్యకలైన వారు ఎలాంటి వారంటే సుందర రూపం కలిగిన వారు, సౌందర్యవంతులు, మరి అందరూ కూడా సూసన్ కోటలోనికి చేర్చుకొనబడ్డారు. అలాగే పరలోకంలోనికి పరమ తండ్రి యొద్దకు మనమందరము కూడా నిర్దోషములు నిష్కంటకమైన కన్యకలుగా చేర్చబడాలని మనమందరం ఏం చేస్తున్నాం? సిద్ధపరచబడుతూ ఉన్నామన్నమాట. మనమందరం చేసే పని ఏది అంటే దేవుడని యెహోవాను ప్రేమించడం. నీ దేవుడని యెహోవాను నీవు శ్రద్ధగా ఆ ప్రేమించాలని వాక్యం తెలియజేస్తా ఉంటారు. నా ఆజ్ఞలను ప్రేమించి నన్ను నా ఆజ్ఞలను ప్రేమించి వాటిని గైకొని వాడిని నేను ఆస్తికర్తలుగా చేయుదునని సామెతల గ్రంథంలో భక్తులు తెలియజేస్తా ఉంటాడు. అలాగే దేవుని వాక్యం కూడా ఈ లోకంలో దేనికంటే కూడా ఎక్కువగా దేవుణ్ణే ప్రేమించాలంట, ఆయన కంటే ఎక్కువగా దేన్ని ప్రేమించకూడదు అంటాడు కదండి. అలా ఇంకొక మాట ఏమంటాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించన్నాడు. మనల్ని మనం ప్రేమించకూడదు సహజమే, అలాగే మన ప్రభు మన యొక్క పొరుగు వారిని కూడా ప్రేమించాలంట. ఎందుకు ఈ మాట అన్నాడంటే దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నాము అన్నదానికి నిదర్శనమే మనం పొరుగు వారిని ప్రేమించడం అని. కాబట్టి ఇక్కడ వాక్యం ఏమంటది, కన్యకలు నిన్ను ప్రేమించెదరు. కన్యకలు సుమ, కన్యకలు అన్నప్పటికీ నిర్దోషులు, నిష్కపటులు, పవిత్రులు, పరిశుద్ధులు అని అర్థం. మరి దే ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారికి ఏర్పాటు జనాంగమైన ఇశ్రాయేలైన వారు మరి కన్యకల వంటి వారిగా ఉండి ప్రభువును అవలంబిస్తూ ఉండాలి. కానీ లోకంలో మరి ఇహలోక సంబంధమైన అనేక మన మాలిన్యాలకు వారు గురి అయిపోయినట్లుగా మనం చూస్తాం. విగ్రహారాధన వైపుకు మళ్లింపబడినట్లుగా, అన్యాచారాలకు తరలిపోయినట్లుగా. అలా అన్యాచారాలను మనము అనుసరించిన వారంగా ఉంటే మన వరుడైన క్రీస్తు ప్రభువును ప్రేమించే వారంగా ఉండలేమన్నమాట. అయితే పరమగీత గ్రంథకర్త ఏమంటాడంటే ప్రేమించుదురు అంటాడు. మనము ఆయన్ని ఏం చేస్తున్నాం? ప్రేమిస్తూ ఉన్నాము. కన్యకలు అనబడిన వారు అనేకులు వాక్య గ్రంథంలో మనకు కనబడతారు. అలా నిష్కపటమైన నిర్దోషమైన కన్యకలను దేవుడు ఏం చేసుకుంటే తన కొరకు ప్రదానం చేసుకుంటాడంట. ప్రదానం చేయబడిన కన్యకగా ఉండాలని పౌలు భక్తుడు కూడా చెప్తా ఉంటాడు. కనుక కన్యకలు నిన్ను ప్రేమించెదరు. కన్యకలు అన్నప్పుడు సంఘములు, విశ్వాసులు అని వస్తుందండి. వయస్సుకు మనము ఏ వయసు అయినా కావచ్చు, చిన్నవారం కావచ్చు, బాలురు కావచ్చు, యవనస్తులు కావచ్చు, నడివయసులు కావచ్చు, వృద్ధాప్యంలో ఉన్నవారే కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా ప్రభువును పవిత్రంగా ఎవరైతే ఆరాధిస్తారో వారందరూ కన్యకల జాబితాలోనికి వస్తారు. కాబట్టి మనం కన్యకల జాబితాలో ఉన్నామా లేకపోతే ఎలాంటి జాబితాలో ఉన్నామో అనేది మనము గ్రహించవలసిన వారమై ఉన్నాము. వాక్య గ్రంథంలో ఉంటది కదా ఒక మాట, ఏమనంటే ఆరో అధ్యాయంలో ఎనిమిదవ వచనం, అరవది మంది రాణులను ఎనిమిది మంది ఉపపత్నులను లెక్కకు మించిన కన్యకులను కలరు అని. లెక్కకు మించిన కన్యకులు, వీరందరూ కూడా లెక్కించడానికి శక్యము కానంటి వారు అని ఈ వాక్యం తెలియజేస్తా ఉంది. అయితే ఇక్కడ మూడు భాగాలు కనబడతాయండి. మూడు భాగాల్లో ఒకటి రాణులు, అలాగే రెండు ఉపపత్నులు, మూడు కన్యకులు. అయితే అంతస్తులను మనం చూస్తే ఈ మూడు అంతస్తుల్లో ఎవరి అంతస్తు గొప్పది అంటే రాణుల అంతస్తే గొప్పది. కానీ సంఖ్యలో రాణుల అంతస్తు చాలా తక్కువ. అలాగే కన్యకల అంతస్తును మనం చూస్తే వాళ్ళు లెక్కకు చాలా ఎక్కువే కానీ అంతస్తు చాలా తక్కువ.
కన్యకల అంతస్తు తక్కువ అన్నప్పుడు కన్యకలు ఎక్కువ లెక్కలో ఉన్నారు, కానీ వారందరూ ప్రభువును ప్రేమించేవారుగానే ఉన్నారు, కానీ అర్హతలో తక్కువగా ఉన్నారు అనే భావానికి మనం వస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఆరో అధ్యాయంలో ఎనిమిదో వచనంలో చెప్పే భాగానికి వస్తే మరి ఒక అంతస్తు మనకు కనబడుతుంది. ఈ మూడవ అధ్యాయ మొదటి అధ్యాయంలో మూడవ వచనంలో కన్యకలు మనం చూస్తే లోకంలో ఉన్నటువంటి కన్యకలందరికీ అనగా పరిశుద్ధులందరికీ కూడా ఈ వాక్యం వర్తిస్తుంది అనమాట. అలాగ లోకాన్ని కాకుండా దేవుణ్ణి మాత్రమే ప్రేమించే వారికి మాత్రమే వాక్యం వర్తిస్తా ఉంటది. కనుక మనము దేవుని యొక్క నామాన్ని ప్రశంసనీయముగా అలా సువాసన గొలిపించేదిగా ప్రభువుకి ఇష్టమైనటువంటి నామధారులుగా మనం ఉండాలని ఆయన పేరు పెట్టబడిన వారమైన మనం అందరము కూడా ఇశ్రాయేలైన వారు నా పేరు పెట్టబడిన నా జనులు అని చెప్తా ఉన్నాడు. కనుక ఆయన పేరు పెట్టబడిన ఆయన నామధారులమైన మనమందరము కూడా మనలను మనం హెచ్చించుకోకూడదు, మన పేరు మనం బయటకు చెప్పుకోకూడదు. కానీ మనల్ని పిలిచిన వాని గుణాతిశయమును మనం బయలుపరచడానికే లేదా ప్రచురించడానికే మనల్ని ఆయన పిలుచుకున్నాడని సత్యం ఎరిగి ఆయన నామమును మాత్రమే ప్రశంసనీయమైన నామము నామముగా ఎంచవలసిన వారమై ఉన్నాం. అది ఆయనకు మాత్రమే చెల్లిందై ఉన్నది. కన్యకలంగా ఉన్న మనము ప్రభువును కొనియాడడానికి, స్తుతించడానికి, ప్రార్థించడానికి, మహిమపరచడానికి మనము ఆయనకు ఉపయోగకరముగా మనల్ని కలుగజేసుకున్నాడు. మనము ఆయన కొరకే కలుగ చేయబడ్డాము కానీ ఆయన మన కొరకు కాదు అనే సత్యము మనము వాక్య గ్రంథంలో యోహాను భక్తుడు మనం తెలియజేస్తా ఉన్నాడు. అయితే మనందరినీ తన మహిమ కొరకే తన పానవర్ణ రక్తాన్ని చిందించి పవిత్రపరుచుకొని పరిశుద్ధపరచుకొని తన కొరకే ప్రత్యేకపరుచుకున్నాడని సత్యం ఎరిగిన వారమై ఉండి లోకములో ఏవేవో గొప్పవి మనకు కనబడవచ్చు కానీ ఆ గొప్పవాటి అన్నిటికంటే కూడా గొప్పవాడు మన ప్రభువే అని ఆయనను మాత్రమే మనం సేవించాలి. మన పితరుడు అబ్రహాము ఆయనకు మించి దేనిని కూడా ఆయన ప్రేమించలేదు. చూడండి, ఒకప్పుడు యుద్ధంలోనికి వెళ్ళి లోతును, అతని కుటుంబాన్ని, అలాగే ఆ యొక్క రాజులు నలుగురు రాజుల యొక్క కుటుంబ సభ్యులైన వారిని, వారి దేశాలను కాపాడితే వారు ఇదిగో మా బిడ్డలను మన భార్యలు మాత్రమే మాకు ఇచ్చి ఆస్తినంతా నువ్వు తీసుకో అన్నారు. అయితే ఆయన అంటాడు పద్నాలుగో అధ్యాయంలో కదా మనం చూస్తాం ఆదికాండ గ్రంథంలో ఏమంటాడు, ఇదిగో ఒక నూలు పోగైనా నీ దానిలో నాదొద్దు, ఎందుకు అంటే నేనే అబ్రహాం ధనవంతునిగా చేశాను అని నువ్వు ఎప్పుడైనా అంటావేమో అన్నాడు ఆయన. దేవుడని యెహోవా మనకిచ్చిందే ఎక్కువండి, లోకంలో ఏది మనకు అక్కర్లేదు. కనుక ఆయన నామ సంకీర్తన చేయడం అనేది ధన్యకరమైనది. నీ పేరు పోయబడిన పరిమళ తైలంతో సమానము అని వ్రాయబడిన క్రీస్తు నామాన్ని మనం ప్రచురపరిచే వారంగా ఉండే దీవెన పరిశుద్ధాత్మ తండ్రి మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మరణాతండి. దేవుడు మనందరినీ బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.